తాను వైఎస్ కాదు నర్రెడ్డి అని చెప్పి రాత్రి సునీతారెడ్డి గారు ఏబిఎన్ వెంకటకృష్ణకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తేల్చేయటం జరిగింది. ఒకటైతే వాస్తవం, వైఎస్ అనే బ్రాండ్ నేమ్ అనేది కేవలం అతి కొద్ది మందికి వాళ్ళ కుటుంబ సభ్యుల్లో కూడా వాడుకోవడానికి, అది మగవాళ్ళకైతేనే అది అర్హత. స్త్రీలకి వైఎస్ అనే ట్యాగ్ లైన్ తగిలించుకొని వాడుకోవటం అనేది అది వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలి. ఎందుకంటే వైఎస్ అంటే ఆయన పెద్ద ఆయన రాజకీయాల్లో రాకముందు వరకు పూర్తిగా రాజకీయాలు అంటే ఎలా ఉండేదంటే పెత్తనం చెలాయించటం, లేకపోతే ఇష్టానుసార రీతిలో ప్రజలతో మాట్లాడటం, ఒక నాయకుడు అంటే పూర్తిగా దర్పాన్ని ప్రదర్శించుకుంటూ పని చేయాలంటే ఇష్టమైతే చేస్తాం, కష్టమైతే చేస్తాం, కష్టమైతే చేయం అనేటట్టు ఉండేది. రాజశేఖర్ రెడ్డి గారు వచ్చాక రాజకీయాల్లోకి పూర్తిగా ఇచ్చిన మాట కట్టుబడటం, పేదల పక్షపాతిగా నిలబడటం, ఎంత దూరమైనా తాను నమ్ముకున్నోడి కోసం వెళ్ళటం, తాను కష్టాలు పడుతున్నానని తెలిసి కూడా అవతలోడి కోసం పూర్తిగా వాళ్ళ పనిచేసి పెట్టడం, ఏదైనా ఒక బ్రాండ్ నేమ్ అనేది రాజశేఖర్ రెడ్డి గారు సృష్టించుకున్నారు. వైఎస్ అంటే చాలా అది ఒక బ్రాండ్ నేమ్ లాగా తయారైపోయింది. ఇది ఈ వైఎస్ అనే ట్యాగ్ లైన్ ఒకసారి చెప్పాలని నేను ఎప్పుడు అంటా ఉంటా, ఆరా అది ఆ వైఎస్ అనే ఆరా ప్రజల మనసులకి పూర్తిగా అది దగ్గర చేసుకుంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా వాడుకునే అర్హత షర్మిల గారికి లేరు ఐదు అని చెప్పి నేను ప్రతిసారి చెప్తా ఉంటా. ఆ వైఎస్ అనే ఆ ట్యాగ్ లైన్ అనే గొప్పతనం అతి కొద్ది మందికి అది అంటుకుంటుంది. అంటే ప్రతి ఒక్కరూ ఆ బ్రాండ్ నేమ్ వాడుకొని ఆ ఆరాన్ని కూడా చెడగొట్టాలంటే ఎట్లా ఇది అని చెప్పి ప్రతిసారి నేను కూడా అంటూ ఉంటా. రాత్రి నర్రెడ్డి సునీతారెడ్డి గారు అది అంగీకరించేశారు. తర్వాత ఇప్పుడు షర్మిలమ్మ గారు అంగీకరించాలి. మొరుసుపల్లి షర్మిల శాస్త్రి అని చెప్పి తాను కూడా మొరుసుపల్లి షర్మిల అని చెప్పి పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ వైఎస్ అనే ఏదైతే ట్యాగ్ లైన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ లెగసీని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన మాటకి ఎలాగైతే కట్టుబడి నమ్ముకున్న వాళ్ళ కోసం ఏదైనా తాను ఇబ్బందులు పడుతున్నా అని తెలిసి కూడా పనిచేయటం, పూర్తిగా మాట తప్పని మనస్తత్వం, పేదలకి పూర్తిగా అధికారాన్ని చేరువ చేయటం, ఎలా అయితే రాజశేఖర్ రెడ్డి గారు తన లెగసీని కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్ళిపోయారో, ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారు ఎలా అయితే తన అధికారాన్ని పూర్తి స్థాయిలో పేదల పక్షపాతిగా నిలబెట్టుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే చేశారు. ఇక ఈ వైఎస్ అనే ట్యాగ్ లైన్ కనీసం శతాబ్దం పాటు మన తెలుగు రాష్ట్ర రాజకీయాలు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే తండ్రి కొడుకు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిగా కొడుకు నాకు తెలిసి ఇంకొక 2-3 టర్ముల పైనే ఉంటాడు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కీలక భూమిక పోషిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇంకో శతాబ్దం పాటు ఉంటుంది ఈ వైఎస్ అనే ట్యాగ్ లైన్. ఇంకా అంత మించి ఉన్నా కూడా ఆశ్చర్యం లేదు. ఇదేంది ఆషామాషి పేరు కాదు కదా. ఏదైతే ఊరికేదో మాట అనేసాము, అయిపోయింది, వెళ్ళిపోయాము, ఎట్లా పడితే అట్లా అనేసాము, మీడియా సాక్షిగా వాళ్ళు గగ్గోలు పెట్టేస్తే మనం వాళ్ళు తిట్టేస్తారు అట్లా అనుకుంటే ఇంక వైఎస్ అనే ట్యాగ్ లైన్కి అర్థం ఏముంది? వాళ్ళంటే హుందాతనానికి ప్రతీక, వాళ్ళంటే గౌరవం, వాళ్ళని చూడంగా గౌరవించాలి. ఆ వైఎస్ అనే ట్యాగ్ లైన్ ఉన్న వాళ్ళని చూడంగానే గౌరవించాలి. వాళ్ళు ఇచ్చిన మాట తప్పరు, వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు ఏదేమైనా, వాళ్ళు ఎంతకైనా ముందుకెళ్ళి ధైర్యవంతులు, ఇవన్నీ ఉంటాయి కదా. ఊరకు పెట్టుకొని మనం తిట్టేద్దాం, మనం కొట్టేద్దాం, మనం అది చేసేద్దాం, ఇది చేసేద్దాం, నటన ప్రదర్శిద్దాం అంటే అట్ట? సునీతారెడ్డి గారు ఏబిఎన్ రాధాకృష్ణ సారీ ఏబిఎన్ వెంకటకృష్ణ ఇంటర్వ్యూలో కరెక్ట్గానే చెప్పారు. ఎక్కడ కూడా మేము ఇబ్బందికర వాతావరణాన్ని సృష్టించలేదు. తండ్రి వివేకానంద రెడ్డి గారు కూడా నేను ఓడిపోతున్నాను తెలిస్తే వైఎస్ అనే పదం తీసేసి వివేకానంద రెడ్డి అని రాశాను నా మొట్టమొదటి ఆ సంతకం. అప్పుడు వైఎస్ ఓడిపోతున్నాడు అనే బాధతోటి వైఎస్ అనే ట్యాగ్ లైన్ అయితే చెప్పి వివేకానంద రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు మరి లేకపోతే అంతకుముందు ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తల్లి గారిపై పోటీ చేసినప్పుడు. ఇవన్నీ చూస్తుంటే ఎవరికైనా కానీ షర్మిలమ్మ గారిలో మార్పు వస్తుందని సునీతారెడ్డి గారి ద్వారా షర్మిలమ్మ గారు తెలుసుకొని ఇక మనం అది కాదు మనది ఇది అని చెప్పి సునీతారెడ్డి గారు షర్మిలమ్మ గారికి చెప్తారని ఆశిద్దాం.